Hello friends, welcome to my fresher job Dost. ఈ రోజు మీ ముందుకి చాలా మంచి JobAlert అయితే తీసుకువచ్చాను. Central Industry Security Force, Ministry of Home Affairs, Govt of India వాళ్ళైతే నాలుగు వందల మూడు హెడ్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు.
ఈ జాబ్స్కి both Andhra Pradesh and Telangana male and female candidates ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి ఎవరెవరు అర్హులు, ఎంత శాలరీ ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై
పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకుముందు ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. C I S F head constable recruitment రెండు వేల ఇరవైలో నోటిఫికేషన్ ఆధారంగా విడుదలైంది. క్రీడల్లో ప్రతిభ కనబరిచిన పన్నెండో తరగతి పాస్ అయిన అభ్యర్థులకు ఇది గొప్ప అవకాశంగా నిలనుంది. మొత్తం నాలుగు వందల మూడు హెడ్ కానిస్టేబుల్ పోస్టులు అయితే ఈ క్రీడా కోటా ద్వారా భర్తీ అయితే చేయనున్నారు. చివరి తేదీ వచ్చి ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదుకి అయితే ఎండ్ అవుతుంది. ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే దరఖాస్తు ప్రారంభం వచ్చి పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదుకి అయితే స్టార్ట్ అవుతుంది. చివరి తేదీ వచ్చి ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు అయితే ఎండ్ అవుతుంది. ట్రయల్స్ తేదీ వచ్చి త్వరలోనే ప్రకటించబడుతుంది. ఎలిజిబిలిటీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే విద్యా అర్హత కనీసం పన్నెండు తరగతి ఉత్తీర్ణత, క్రీడా అర్హత జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన క్రీడలో ప్రాధాన్యం వహించి ఉండాలి. వయస్సు పరిమితి వచ్చి అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నాటికి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ఇరవై మూడు సంవత్సరాలు అయితే లోపుగానే ఉండాలి. వయస్సు సడలింపు వచ్చి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే వర్తిస్తుంది. వేకెన్సీ పోస్ట్ డీటెయిల్స్ చూసినట్లయితే పోస్ట్ పేరు వచ్చి హెడ్ కానిస్టేబుల్ స్పోర్ట్స్ కోటా, ఖాళీలు వచ్చి నాలుగు వందల మూడు పోస్టులు అయితే ఖాళీ అయితే ఉన్నవి.
అప్లికేషన్
అప్లికేషన్ ఫీజు వచ్చి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వంద రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మహిళకి ఎలాంటి ఫీజు అయితే లేదు. చెల్లింపు విధానం వచ్చి ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఈ నియామక ప్రక్రియలో అభ్యర్థులు కింద దశల ద్వారా అయితే ఎంపిక అవుతారు. ట్రయల్ టెస్ట్, ప్రావీణ్య పరీక్ష, శారీరక ప్రమాణాల పరీక్ష, డాక్యుమెంట్ ధృవీకరణ, వైద్య పరీక్ష అయితే సెలక్షన్ అయితే చేస్తారు. ఇవన్నిట్లో మీరు క్వాలిఫై అయ్యాక మీకైతే జాబ్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. Apply link, notification P D F video కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేశాను. నోటిఫికేషన్ క్లియర్ గా చెక్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి.
ఇంకా.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై చేస్తాను. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ కోసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు పడుతుంది. మళ్ళీ కలుద్దాం కొత్త జాబ్ అప్డేట్స్ కోసం. జై హింద్.